హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ 5/11 అక్టోబర్ 2024లో చూసుకున్నట్లయితే మనకి ఇండియన్ నేవీలో ఒక భాగమైనటువంటి naval ship repair yard naval base Karwar నుంచి, అలాగే మనకి నేవల్ ఎయిర్క్రాఫ్ట్ యార్డ్ గోవా నుంచి, రెండింటి నుంచి కూడా అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే ఫస్ట్ వన్ అనేది మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయాలి. నాప్స్ పోర్టల్లో అప్లై చేసిన తర్వాత రెండు, మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వీళ్ళు కార్వార్కి అడ్రస్ ఇచ్చారు, ఆ కార్వార్ డాక్యార్డ్కి మీరు పంపించవలసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ 2 స్టెప్స్ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఇది మనకి అప్లికేషన్ అనేది వాళ్ళకి పంపించడానికి లాస్ట్ డేటు మనకి ఏదైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిందో ఆ డేట్ నుంచి 30 రోజులు, అంటే 5వ తారీఖు నుంచి మీరు 30 రోజులు లెక్కేసుకోండి. దాదాపుగా మీకు నెక్స్ట్ మంత్ 4వ తారీఖు వరకు కూడా మీరు వాళ్ళకి అప్లికేషన్ అనేది పంపించవచ్చు అనమాట, అంటే ఆఫ్లైన్లో పంపించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలో క్లియర్గా మాట్లాడుకుందాం. మనకి నేవల్ షిప్ రిపేర్ యార్డ్ కార్వార్లో చూసుకున్నట్లయితే మనకు టోటల్గా 168 వేకెన్సీస్ వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఈ 168 వేకెన్సీస్కి కోపాకు 2, ఎలక్ట్రీషియన్ 12, ఎలక్ట్రానిక్స్ మెక్ 11, ఫిట్టర్ అనేది 24, information and communication technology maintenance 5 వేకెన్సీలు, instrument mechanic 3, machinist 2, marine engine fitter 15, అలాగే మనకి మెకానిక్ డీజిల్ 12, మనకి next board based basic training electronics సెక్టర్లో 2 వేకెన్సీలు, అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ చేసిన వాళ్ళకి 9, అలాగే మనకి ఎంఎంటీఎం 2 వేకెన్సీలు, ఈ విధంగా ఎంఎంటీఎం 11 వేకెన్సీలు, మోటార్ వెహికల్ మెకానిక్ 2, అలాగే mechanic refrigeration and air condition 6, operator and mechanic tool లేదా మెషినిస్ట్ వాళ్ళు, టర్నర్ వాళ్ళు, ఈ 3 వేకెన్సీలకి మెషినిస్ట్ వాళ్ళు, టర్నర్ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక పెయింటర్ 5, ప్లంబర్ 5 వేకెన్సీలు, షీట్ మెటల్ అనేది 2, ఫిట్టర్ 7 వేకెన్సీలు, కార్పెంటర్ అనేది 9, స్వీయింగ్ టెక్నాలజీ లేదా డ్రెస్ మేకింగ్ 5 వేకెన్సీలు, వెల్డర్ 9, మనకి ఇది వెల్డర్, ఇది కూడా వెల్డరే 5 వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ 168 వేకెన్సీలు అనేవి కార్వార్ నుంచి వచ్చాయన్నమాట. ఇక కార్వార్ నుంచే 10th class complete చేసిన వాళ్ళు, అంటే iti అవసరం లేదు, 10th class complete చేసిన వాళ్ళు డైరెక్ట్గా ఫ్రెషర్స్ కింద అప్లై చేయొచ్చు. ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఉంటే చెప్పండి. ఒక iti చేసిన వ్యక్తి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి సమానంగా 10th plus apprenticeship చేసిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక 10th pass చేసిన వాళ్ళకి క్రేన్ ఆపరేటర్ ఓవర్ హెడ్ అనేది 2 వేకెన్సీలు, అలాగే ఇది 10th pass అయిన వాళ్ళకి ఫోర్జ్ అండ్ హీట్ ట్రీట్మెంట్ 5 వేకెన్సీలు. ఇక ఫ్రెషర్ ఏదైతే రెగ్యులర్ ఉందో దీనికి 8th class ఉన్నా సరిపోతుంది, లేదా 10th మీద అయినా అప్లై చేసుకోవచ్చు, 5 వేకెన్సీలు. ఈ ఫ్రెషర్స్కి 12, ఇంకా టోటల్గా చూసుకున్నట్లయితే 180 వేకెన్సీలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన యాప్లో దసరాకి అన్ని కోర్సులపైన 40% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన యాప్లో టీఎంఎం, అలాగే ఫైర్మెన్, ఫైర్ ఇంజిన్ డ్రైవరు, అలాగే ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ ఇవన్నీ కోర్సులు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ అన్ని కోర్సుల్లో మీకు 40% డిస్కౌంట్ ఉంది. ఇదివరకు ఎప్పుడు మనం ఇలా ఇవ్వలేదు, కానీ చాలామంది రిక్వెస్ట్ బేస్లో మనం ఇలా ఇచ్చాము. సో ఫ్రెండ్స్, ఐటీఐలో ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ చేసి మీ ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువ ఉన్నట్లయితే 2 సంవత్సరాల సిలబస్ కూడా బోర్డు మీద తెలుగులో, అంటే ఒక ఐటీఐలో అయితే ఏ విధంగా అయితే చెప్తారో బోర్డు మీద తెలుగులో రాసి ఇంగ్లీష్లో డయాగ్రామ్స్తో సహా ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో అలాగే ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ ఫుల్ కోర్స్ అనేది అందుబాటులో ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు స్టోర్లోకి వెళ్ళండి. ఇప్పుడు అన్ని కోర్సుల మీద కూడా 40% డిస్కౌంట్ అయితే మీకు లభిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి గోవా డబ్ల్యూఎంలో నేవల్ ఎయిర్ క్రాఫ్ట్ యార్డ్లో చూసుకున్నట్లయితే carpenter 2, COPA 2, electrician 2, electrician 2, electronics mechanic 5, మనకి information and communication technology system maintenance అనేది 2 వేకెన్సీలు, మనకి ఇన్స్ట్రుమెంట్ మెక్ 2, మెషనిస్ట్ 2, మెకానిక్ ఇన్స్ట్రుమెంట్ ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ 5 వేకెన్సీలు, మనకి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ వాళ్ళకి 5 వేకెన్సీలు, పెయింటర్, షీట్ మెటల్, వెల్డర్కి 2 2 2 వేకెన్సీలు, టోటల్గా 30 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక మీరు ఈ రెండింటిలో సరే దేనికైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా 10th 50% ఉండాలి. అలాగే ఐటీఐలో 65% ఉన్నట్లయితేనే మీరు ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేయగలరనమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఏజ్ అనేది 14 నుంచి 21 సంవత్సరాల మధ్యలో ఉండాలన్నమాట. దీనికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే 5 years age relaxation ఉంది, మిగతా ఎవరికి కూడా లేదు. హైట్ అనేది ఖచ్చితంగా 150 సెంటీమీటర్స్ ఉండాలి. మీరు దాదాపుగా 45 కేజీల కన్నా తక్కువ ఉండకూడదు అనమాట. అప్రెంటిషిప్ ట్రైనింగ్ ఇంతకుముందు ఎక్కడైనా చేసినట్లయితే ఇక్కడ అప్లై చేయడం కుదరదు. ఇక ఇప్పుడే ఐటీఐ చేసి ఎక్కడ అప్రెంటిషిప్ చేయలేదంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక స్టైఫండ్ విషయానికి వచ్చేటప్పటికి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఎందుకంటే ఐటీఐలో 2 సంవత్సరాలు చేసిన ట్రేడ్లకి ప్రతి నెల 8,050 రూపాయలు, ఐటీఐలో 1 సంవత్సరం చేసిన వాళ్ళకి 7,700 రూపాయలు. ఇక క్రెయిన్ ఆపరేటర్ కానీ రిగ్గర్ కానీ మనకి ఫోర్జర్ హీట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా 5,500 నుంచి దాదాపు 6,600 వరకు ప్రతి సంవత్సరం కూడా వేరియేషన్స్ అనేవి స్టైఫండ్లు ఉంటాయన్నమాట. ఇక ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే ఫస్ట్ అప్రెంటిస్షిప్ పోర్టల్లో మనం అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర నేవల్ షిప్ రిపేర్ యార్డ్ కార్వార్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తాయి. అక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత అప్లై అని వస్తుంది. అప్లై అని క్లిక్ చేసిన తర్వాత లొకేషన్స్ వస్తుంది. లొకేషన్ ఉత్తర కన్నడ అని వస్తుంది. మీరు దీన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఓకే అని క్లిక్ చేసినట్లయితే టాప్ రైట్ కార్నర్లో అప్లికేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి స్టెప్ 1 అనేది కంప్లీట్ అయినట్టే. స్టెప్ 2 ఏంటంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా the officer incharge dockyard apprentice school naval ship repair yard naval base Karwar Karnataka 581308కి within 30 డేస్లో మీరైతే మీ అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్స్ అన్నీ పంపించాలి. మీ 10th class certificate, ITI certificate, Aadhaar card అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పంపించాలి. ఇక డిఫెన్స్ సివిలియన్స్ కానీ ఒక ఆర్మీ పర్సన్స్ కానీ ఎవరైనా వాళ్ళ పిల్లలు ఉన్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అండి. ఇక నెక్స్ట్ అండర్టేకింగ్ అనేది ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అండర్టేకింగ్ ఏంటంటే ఈ విధంగా మనకి నోటిఫికేషన్ ఒకటి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ పేరు అనేది రాస్తారు. మీ పేరు రాసిన తర్వాత మీరు naval ship repair yard Karwar ఎక్కడ అప్లై చేస్తున్నారా లేదా నేవల్ ఎయిర్క్రాఫ్ట్ యార్డ్ గోవా, మీరు రెండిట్లో ఎక్కడైతే అప్లై చేస్తే అప్లై చేసిన దాన్ని టిక్ చేయండి. ఏదైతే అప్లై చేయట్లేదో దాన్ని ఇలాగా పెన్నతో మీరు స్ట్రైక్ చేసి ఉంచేసేయండి, సరిపోతుంది. అంటే మీరు ఇది సెలెక్ట్ చేసుకున్నట్టు అన్నట్టు మాట. మీకు రెండింటిలో ఎక్కడైతే వేకెన్సీలు ఎక్కడ ఉంటాయో అది సెలెక్ట్ చేసుకొని అండర్టేకింగ్ ఫామ్ కూడా మీరు అప్లికేషన్తో పాటు వాళ్ళకి పంపించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఏవి ఉండవు. మనకి ఎగ్జామ్కి ఎప్పుడైతే పిలవడం జరుగుతుందో అప్పుడు మన సొంత ఖర్చులు పెట్టుకొని మనమే వెళ్ళి అక్కడ ఎగ్జామ్ అనేది ఎన్ఎస్ఆర్వై కార్వార్లో రాయాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, పోలీస్ వెరిఫికేషన్, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్ని అయిన తర్వాత మీకు దాదాపుగా 14 ఏప్రిల్ 2025 నుంచి మీకు రెండింటిలో కూడా అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక హాస్టల్ స్పెషాలిటీ చూసుకున్నట్లయితే కార్వార్లో లిమిటెడ్ అకామిడేషన్ అనేది ఉందన్నమాట. ఇక గోవాలో చూసుకున్నట్లయితే హాస్టల్ స్పెషాలిటీ ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, ఇవి మీరు ఒకసారి డిసైడ్ చేసుకొని ఎక్కడ అప్లై చేద్దాం అనుకుంటున్నారో అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Have nice day.